Hi friends, welcome back to my channel. బ్రెడ్తో sweet చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ఈ స్వీట్ చాలా ఈజీ, చాలా సింపుల్గా తొందరగా చేసుకోవచ్చు. ఈ స్వీట్ చేసినప్పుడల్లా పిల్లలు అనేది చాలా ఇష్టంగా తింటారు. పిల్లలనే కాదు, ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా కూడా ఈ స్వీట్ చేసి పెట్టినా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. దీనికోసం నేను ఫైవ్ బ్రెడ్స్ తీసుకొని ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచుకున్నాను. అలాగే హాఫ్ లీటర్ పాలు వేడి చేసుకొని పక్కన పెట్టాను. పాలు వేడయ్యేలోపు ఇంకో గిన్నెలో చల్లని పాలు తీసుకొని అందులో three tablespoon custard powder వేసి కలుపుకున్నాను. కస్టర్డ్ పౌడర్ అనేది గడ్డలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. అంతలో పాలు అనేవి వేడవుతున్నాయి కదా, ఆ పాలల్లో మనం కలిపి ఉంచుకున్న కస్టర్డ్ పౌడర్ని అందులో వేసి కలుపుకోవాలి. కస్టర్డ్ పౌడర్ వేసాక పాలు అనేవి మరుగుతున్నప్పుడు మనం స్వీట్కి తగ్గట్టుగా షుగర్ని వేసుకోవాలి. మీరు ఎంత వరకు స్వీట్ తినగలరో అంతవరకు షుగర్ని వేసుకోండి. షుగర్ వేసాక పాలు అనేవి ఈ విధంగా పొంగు వచ్చి కొంచెంసేపు పాలు అనేవి మసలనివ్వాలి. కస్టర్డ్ పౌడర్ అనేది కొంచెం చిక్కబడాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇంకో కడాయి తీసుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ అందులో కొన్ని కొన్ని వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. బ్రెడ్ ముక్కలు అనేవి మంచిగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక బాక్స్ తీసుకొని అందులో మనం ఫ్రై చేసి ఉంచుకున్న బ్రెడ్ ముక్కలన్నీ లైన్గా మంచిగా పరుచుకొని మనం ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ పౌడర్ ఉంది కదా, అది పైన ఇలా చల్లుకుంటూ డ్రై ఫ్రూట్స్ని వేసుకొని మళ్ళీ పైన మళ్ళీ మిగిలిన డ్రై బ్రెడ్ ముక్కలన్నీ ఇలాగే లైన్గా వేసుకొని కస్టర్డ్ పౌడర్ని వేసుకొని డ్రై ఫ్రూట్స్ తోటి గార్నిష్ చేసుకోవాలి. ఎంతో టేస్ట్గా ఉండే బ్రెడ్ స్వీట్ ఫ్రిడ్జ్లో వేసుకొని చల్లగా తిన్నా లేదా అలాగే తిన్నా కానీ టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. మీకు కూడా ఈ రెసిపీ నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్ అండ్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. తొందరగా అయిపోయే స్వీట్ ఏదంటే ఫస్ట్ ఈ బ్రెడ్ స్వీట్ అనే అనుకోవాలి. చాలా తొందరగా అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి.
మరిన్ని వీడియోస్ అప్డేట్ కోసం like, share and subscribe to my channel. Thank you for watching my videos.